ఇంకొకటి వచ్చేసి చూస్తే పవన్ ముక్తాసన. ఇప్పుడు చూస్తే బయటకు వచ్చేటప్పుడు ట్యాప్ చేసుకొని స్లోగా వజ్రాసనాలోంచి బయటకు వచ్చి మళ్ళీ మంచిగా లై డౌన్ అయ్యి, లై డౌన్ అయినప్పుడు అర్ధ పవన్ముక్తాసన చూద్దాము. స్లోగా రైట్ లెగ్ అనేది బెండ్ చేసుకొని ఇలా హగ్ చేసుకొని మీరు అబ్జర్వ్ చేస్తే ఈ థై వచ్చేసి మన పొట్ట భాగం దగ్గర ఇలా మంచిగా డీప్ ప్రెస్ అవుతుంది. షోల్డర్స్ పెయిన్ లేని వాళ్ళు ఇలా నోస్ని నీతో టచ్ చేయొచ్చండి. లేదు మాకు పెయిన్ ఉందంటే ఇలా మీరు లై డౌన్ అయినా పర్లేదు, కొంచెం కొంచెం ఇలా ప్రెస్ చేసుకోవచ్చు. ఇలా స్లోగా రిలీజ్ చేసుకొని మళ్ళీ ఇన్హేల్ చేస్తూ ఇంకొక లెగ్ తీసుకొని ప్రెస్. ఇలా సైడ్కి మాత్రం వేయకండి. ఇక్కడికి వచ్చేసాక ఏమవుతుందంటే కొంచెం పొట్టున్న వాళ్ళు ఇలా సైడ్ బెండ్ చేస్తారు. అలా కాకుండా ఎంత వీలైతే ఇక్కడ వరకు ఉంటే ఇక్కడ వరకు, ఎలా అయితే అలా, బట్ స్ట్రైట్గా పెట్టుకొని మంచిగా ప్రెస్ చేసుకోండి. షోల్డర్ పెయిన్, నెక్ పెయిన్ లేని వాళ్ళు స్లోగా ఇలా ముక్కుని నెమ్మదిగా తీసుకురావచ్చు. పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం ఇలానే లై డౌన్ అయ్యి మంచిగా వచ్చేసుకోండి. మళ్ళీ చూద్దాము అర్ధ పవన్ముక్తాసన. ఇలా రైట్ లెగ్ పెట్టుకొని ప్రెస్ చేసి ఎగ్జేల్ చేస్తూ ముందుకు వస్తాము, రిలీజ్. అలానే లెఫ్ట్ లెగ్తో స్లోగా ప్రెస్ చేసుకొని మంచిగా ఎగ్జేల్ చేస్తూ ముందుకొచ్చి రిలీజ్. ఇంకోసారి రైట్ లెగ్ బెండ్, మంచిగా ప్రెస్ చేసి ఎగ్జేల్, రిలీజ్, స్లోగా రిలాక్స్. అలానే లెఫ్ట్ స్లోగా బెండ్ చేస్తూ ముందుకొచ్చి స్లోగా రిలీజ్, రిలాక్స్. రిలాక్స్ అయ్యాక సుప్త బద్ధకోణ అంటే ఇలా రెండు కాళ్ళు రెండు పాదాలు జాయిన్ చేసి డీప్గా రిలాక్స్ అవ్వచ్చు. మంచి లాంగ్ బ్రీత్ తీసుకోండి. అండ్ మన ఫోకస్ ధ్యాస వచ్చేసి పుట్ట భాగం వైపు తీసుకెళ్ళి అక్కడ బ్రీతింగ్ అండ్ కాన్సన్ట్రేషన్ పెట్టుకుందాము. ఇప్పుడు వచ్చేసి పవన్ ముక్తాసన చూద్దామండి. రెండు ఇలా ఫీట్ పక్కన ఉన్నాయి కదా, 2 ఫీట్ ఇలా మంచిగా బెండ్ చేసుకొని ఇప్పుడు కుదిరిన వాళ్ళు రెండు హగ్ చేసుకొని, హగ్ కుదరట్లేదు అంటే ఇలా రావట్లేదు మాకు పొట్ట అడ్డొస్తుంది ఆర్ థైస్ నొప్పి వస్తున్నాయి, నీస్ నొప్పి వస్తున్నాయి అంటే ఎంత వీలైతే అంత ఇలా ప్రెస్ చేసుకొని స్లోగా ఇలా పెట్టచ్చండి. ఇందాకట్లాగా షోల్డర్ అండ్ నెక్ పెయిన్ లేకపోతే రెండిటి నుంచి ముందుకు ఇలా రావచ్చు.
అండ్ స్లోగా ఎప్పుడైనా సరే ఇందులో పవన్ ముక్తాసనాలు ఇలా ఫాస్ట్గా మాత్రం బెండ్ కాకండి, ఎందుకంటే అది బాగా స్ట్రెయిన్ అవుతుంది neck and shoulder. So exhale చేసుకుంటూ ముందుకెళ్ళి ఇన్హేల్ చేసుకుంటూ స్లోగా వెనకాలకి వస్తే మీరు బ్యూటిఫుల్ రిజల్ట్స్ చూస్తారు. ఇంకొకసారి చూద్దాం ఇది. ఇలా స్లోగా బెండ్ చేసుకొని రెండు ఫోల్డ్ చేసి మంచిగా హగ్ చేసుకొని ఎక్సైల్ చేస్తూ రిలాక్స్డ్గా వెనకాలకి రావడం అండి. ఇది కూడా మనకి చాలా చాలా బెనిఫిషియల్ అండి పొట్ట భాగం దగ్గర. దీంట్లో ఒక చిన్న 2 వేరియేషన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇలా బెండ్ చేసుకొని హగ్ చేసుకున్నాం కదా, హగ్ కానీ పట్టుకోవడం కానీ ఇలా పట్టు ఇలా దీన్ని మాత్రం రిలీజ్ చేయకండి, దగ్గరగానే ఉండేటట్టు నీస్ పెట్టుకొని స్లోగా సైడ్కి ఇలా side to side neck movement లేకుండా స్లోగా ఇలా సైడ్ టు సైడ్ ఇలా సైడ్ టు సైడ్ అనేది రోల్ అవ్వచ్చు మనము. ఇలా ఒక 5 టైమ్స్ చేశాక కుదిరిన వాళ్ళు forward and backward. Back pain ఉన్నప్పుడు మాత్రం ఈ ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ అవాయిడ్ చేయొచ్చు. బ్యాక్ పెయిన్ లేకపోతే ఇలా ముందుకి వెనకాలకి కూడా రావచ్చు. ఇన్హేల్ చేస్తూ ముందుకి, ఎక్సేల్ చేస్తూ స్లోగా వెనకాలకి. ఇలా స్లోగా ఇన్హేల్ చేస్తూ ముందుకి, స్లోగా ఎక్సేల్ చేస్తూ వెనక. ఇందులో కూడా స్పైన్ అండ్ నెక్ అనేది ఒకటే లైన్లో ఉండేలాగా చూసుకుందాము. అలా చేసుకొని స్లోగా రిలాక్స్ అయ్యి ఫీట్ పెట్టి మళ్ళీ సుప్తబద్ధ కోణ రెండు పాదాలు జాయిన్ చేసి ఇలా డీప్గా రిలాక్స్ అయ్యి మళ్ళీ మన ధ్యాస అంతా మన డైజెస్టివ్ సిస్టమ్ పైన డీప్ బ్రీత్ తీసుకొని పెడితే ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ఇంకొకటి చూద్దాము దీంట్లోనే. సో ఇలా బ్యాక్ ఆఫ్ the palm ఉంది కదా, బ్యాక్ ఆఫ్ the palm ఇలా హిప్స్ కిందకి పెట్టుకొని సపోర్ట్ కోసం కావాలంటే ఇలా రిస్ట్ కూడా మనం ఫిస్ట్ క్లోజ్ చేసి కూడా ఇలా పెట్టుకోవచ్చండి. లేదు అనుకున్న వాళ్ళు just back of the palm కూడా ఇలా పెట్టుకొని స్లోగా ఇలా ఫీట్ 90 డిగ్రీస్కి లిఫ్ట్ చేసి ఇలాంటి చోట ఫీట్ అనేది ప్యారలల్ టు the ground అనమాట. ఇలా బెండ్ అయ్యో ఇలా పైకో ఇలా సైడ్కో కాకుండా ఫీట్ రెండు దగ్గరకుంటూ ఇలా ప్యారలల్గా పెట్టుకొని స్లోగా మనం సైక్లింగ్ లాగా ఇది నీ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. రివర్స్ సైక్లింగ్ మనకు చాలా బెనిఫిట్స్ వస్తాయి. ఇలా స్లోగా క్లాక్ వైజ్ అండ్ స్లోగా యాంటీ క్లాక్ వైజ్ తిప్పేటప్పుడు మాత్రం ఇలా కొంచెం చీటింగ్ చేసినట్టు ఇలా పై పైన కాకుండా కంప్లీట్ సైక్లింగ్ లాగా తీసుకురావాలి. అలానే క్లాక్ వైజ్ కూడా అట్లీస్ట్ 5 to 10 times రోజు అలా పెట్టుకొని మళ్ళీ నెమ్మదిగా సుప్తబద్ధ కోణంలో డీప్గా రిలాక్స్ అవుతూ స్లోగా బెండ్ అయ్యి నెమ్మదిగా ఇలా సిట్టింగ్ పొజిషన్లోకి రావచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తే పవన్ ముక్తాసన అనేది మనము కంప్లీట్లీ ఈ థైస్ అనేవి మన స్టమక్ దగ్గరకు వచ్చి ప్రెస్ అవుతూ ఉన్నాయి కదా. సో ఇంటెస్టైన్స్ అండ్ మన స్టమక్ రీజన్, ఆ లివర్, స్ప్లీన్, ఈ అన్ని భాగాలకి కూడా మంచి మసాజ్ వస్తుందండి. దానివల్ల బ్లడ్ ఫ్లో అనేది బాగా పెరుగుతుంది. సో ఖచ్చితంగా మన అరుగుదల డెఫినెట్గా ఏజ్ నో బార్ ఎవరైనా సరే చేసుకోవచ్చు. అందుకే ప్రతి దాంట్లో మనము ఎలా ఎవరు అందరూ ఎలా చేసుకోవచ్చో చూస్తున్నాము. మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా కావాల్సిన వేరియేషన్స్ అన్నీ మనం చూస్తున్నాం కదా. ఆ దానికి తగ్గ కేర్ తీసుకొని ఇలా చేస్తే ఖచ్చితంగా మన ఇంప్రూవ్మెంట్స్ బాగా వస్తాయండి. అగైన్ డైజెషన్ బాగుంటే ఓన్లీ అడ్వాంటేజెస్ కదా మనకి. బ్రెయిన్ మెదడు అనేది చాలా బాగా పనిచేస్తుంది. పిల్లలు కూడా చేసుకోవచ్చండి పవన్ ముక్తాసన. కాన్సన్ట్రేషన్ చాలా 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 బాగా పెరుగుతుంది అనమాట పవన్ ముక్తాసన చేసినప్పుడు. ఆల్ the అక్కర్లేని గ్యాసెస్ అండ్ టాక్సిన్స్ రిలీజ్ అవ్వడానికి చాలా మంచిది ఇది. దీంతో పాటు మనం ఇదివరకు చూసుకున్న మాలాసన కూడా వేసుకొని ఇలా స్లోగా పొజిషన్లోకి వచ్చి టోస్ అనేది పాయింటింగ్ అవుట్వర్డ్ బయటకు పెట్టుకొని హిప్స్ డౌన్ వచ్చి ఇలా స్లోగా మూవ్ చేస్తాం కదా. స్పైన్ స్ట్రైట్గా పెట్టుకొని స్లోగా దీంట్లో తిర్యక్ మాలాసన అంటే లెఫ్ట్ సైడ్ ఉంది కదా, దాన్ని స్లోగా ఇలా బెండ్ చేసి ట్విస్ట్, మళ్ళీ అలానే స్లోగా రైట్ సైడ్ ట్విస్ట్. ఇది నీ పెయిన్ ఉన్న వాళ్ళు మాత్రం చేయొద్దండి, మిగతావన్నీ మనకు ఆల్టరేషన్స్ ఉన్నాయి కదా. నీ పెయిన్ లేకపోతే మాత్రం మాలాసనాల్లో కూర్చొని ఇలా నెమ్మదిగా మంచిగా ట్విస్ట్ చేసుకోవచ్చు. చేసుకొని స్లోగా రిలాక్స్డ్గా కూర్చోండి. డీప్ బ్రీత్ తీసుకొని ఇలా ఈ సెట్ ఆఫ్ ఆసనాస్ కనుక మనం రెగ్యులర్గా బ్రీతింగ్ ఆసనాస్ అండ్ మనం ముందు మాట్లాడుకున్న చిన్న చిన్న డైజెస్టివ్ సిస్టమ్కి తగ్గ కేర్లు తీసుకుంటే ఖచ్చితంగా మీ డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ దీంతో పాటు ఇందాక మనం అనుకున్నాం కదా, డైజెషన్ మనకు బెటర్ ఉంటే మనకు వచ్చేదల్లా ఇంకా బెటర్ స్కిన్ గ్లో, మిగతా ప్రాసెస్లు కూడా మంచి బ్లడ్ ఫ్లో మిగతా ప్రాసెస్లు కూడా వస్తుంది. అండ్ న్యూట్రిషన్, వైటమిన్స్ డిస్ట్రిబ్యూషన్ బాడీలో ప్రతి చోటకి కావాల్సిన శక్తి ఈజీగా వెళ్తుంది. దానివల్ల ఆటోమేటిక్గా వేరే సమస్యలు కూడా మనము తొలగిపోవడం అనేది చూస్తాము. నెక్స్ట్ టైం ఇంకో కొత్త కాన్సెప్ట్తో మళ్ళీ కలుద్దాం.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.